ఇజ్రాయేల్ ప్రజలు ప్రయాణం చేస్తున్నప్పుడు వారికి ఎర్ర సముద్రం ఎదురయ్యింది. వాళ్ళు ముందుకు వెళ్తే మునిగిపోయి చనిపోతారు. పోనీ వెనక్కి వెళ్ళిపోదాం కదా అంటే వెనక నుంచి ఫరో సైన్యము వెంటాడుతుంది. వారు దేవుని మీద సనిగారు. దేవుడు అంటున్నాడు ముందుకి సాగిపోండి అంటున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నీకు ఎర్ర సముద్రం ఉన్నా నీ ప్రయాణం ఆగదు. ఇదిగో వెనక వెళ్ళిపోదాము, మళ్ళీ ఆ జీవితంలోకి వెళ్ళిపోదాం, ఎందుకు ఈ శ్రమలు, ఇన్ని ఆటంకాలు ఉన్నాయి కదా అని నువ్వు వెనక తిరిగి చూస్తే వెనకాల ఫరో సైన్యం. ఎందుకో తెలుసా? నీవు మళ్ళీ వెనక తిరిగి చూసే స్వభావం నీకు ఉండకూడదని నీ వెనకాతల దేవుడు ఒక శ్రమనుంచాడు. ముందుకు సాగిపోవాలి. ఆ యొక్క శ్రమ బాధ నీ నాశనము కొరకు కాదు, రాబోయే కాలములో మరి ఇంకా ఎక్కువైన నాశనము నీ జీవితంలో కలగకుండా నీ ముందున్న శ్రమలోనే ఆ భవిష్యత్తు కాలము యొక్క శ్రమను, ఆపదను దేవుడు నాశనం చేస్తాడు. వెనకాల అగ్ని స్తంభంగా ఉండి ఆ ఫరో సైన్యమును దేవుడు ఆపజేశాడు కదా. ఆ అగ్ని స్తంభము చేతే, ఆ అగ్ని చేతే ఆ ఫరో సైన్యమును నాశనము చేయొచ్చు కదా. నీకు ఎదురుగున్న శ్రమ చేత వారి నాశనము చేయడం ఏమిటి? నీకు ఎదురుగున్న శ్రమ చేత దేవుడు నీకు రాజ్యమార్గము ఏర్పరిచి మార్గము సరాలము చేసి ముందుకు తీసుకెళ్ళిపోవడం ఏమిటి? శ్రమలు మనకి ఆధ్యాత్మిక పరిశ్రమలు అని. పరిశ్రమలు అంటే మనకి ఉత్పత్తి చేసేవి. ఏ ఉత్పత్తి చేస్తాయి అంటే ప్రేమన దేవుని బిడ్డలారా, ఆశీర్వాదాలు ఉత్పత్తి చేస్తాయి. శ్రమలు ఆధ్యాత్మిక పరిశ్రమలుగా మనం చేసుకుని ఆశీర్వాదాలను మనం ఉత్పత్తి చేసుకునే వారిగా మనము ఉండాలి. ప్రతి శ్రమను కూడా మనం ఎదుర్కొని మనకు అనుకూలముగా మార్చుకుని ఒక ఆయుధముగా మార్చుకుని దేవుడు మన కొరకు ఏర్పరిచిన ఆ యొక్క ఉన్నతమైన స్థానాలను మనము చేరుకోవాలి.